Hi అన్న, ఏం పేరే?
నమస్కారం సార్. సాగర్.
ఏం చేస్తారు మీరు?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. ఎట్లా ఉంది మరి? అంతకుముందు వ్యవసాయం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా వ్యవసాయం ఉంది?
ఈ
కాంగ్రెస్ పాలన వచ్చినాక మా ఏమైనా మార్పులు వచ్చాయా? అంతకుముందు ఎట్లుండే?
కరెంటు బాగా సతాయిస్తున్నారు సార్ కాంగ్రెస్ పాలనలో. టీఆర్
కరెంట్ బాగా సతాయిస్తున్నారా? ఇరవై నాలుగు గంటలు ఇస్తు
ఇస్తున్నారు కరెక్టే, కానీ తాపకు గంటకు ఒకసారి, రెండు గంటలకు ఒకసారి, తాప రోజుకు ఒక ఇరవై సార్లు అయితే కరెంటు కట్ అవుతుంది సార్.
ఉమ్,
ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కరెంట్ అనేది పోకపోతుండే, ఇస్తే కంటిన్యూ ఇస్తుండే, లేకుంటే మొత్తానికి ఇవ్వకపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా
సో ఇప్పుడు సతాయిస్తున్నారా?
అవును.
ఎన్నిసార్లు పోతుంది కరెంటు మరి?
రోజుకు ఇరవై ముప్పై సార్లు అయితే అవుతుంది సార్.
ఉమ్. సో మిగతా విషయానికి వస్తే ఎట్లా ఉంది వంద రోజుల పాలనలో?
వంద రోజు పాలనలో గంట గంట ఉంది సార్. రైతు బంధు కూడా టైంకి ఇవ్వాలి, పెన్షన్లు టైంకి వస్తలేవు, ఏది కూడా కరెక్ట్ లేదు.
ఉమ్, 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 ఉమ్.
ఫ్రీ బస్ ఒకటి కరెక్ట్ లేదు.
ఫ్రీ బస్ ఇస్తున్నారు కదా లేడీస్.
కానీ మగవాళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది సార్.
ఉమ్,
అదే ఇచ్చే బదులు వేరే స్కీమ్ పెట్టినా బాగుంటుంది.
ఉమ్. సో కేసీఆర్ పాలనలో ప్రజలకు ఏం జరిగింది?
కేసీఆర్ పాలనలో ప్రజలకు మంచిగా చేస్తారు సార్. రైతు బంధు కరెక్ట్ టైంకి వచ్చింది, పెన్షన్ కరెక్ట్ టైంకి వచ్చింది, కరెంట్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు.
ఉమ్,
ఆ, రైతు బీమా కరెక్ట్ టైంకి ఐదు రోజులలో వచ్చింది.
ఉమ్, ఉమ్.
ప్రతి ఒక్కటి బాగుంది.
సో ఇట్లా ఉచిత పథకాలే కాక ఏమైనా అభివృద్ధి జరిగిందా కేసీఆర్ పాలనలో?
ఆ, మా ఊళ్ళో ఒక దాదాపు కోటి రూపాయల అభివృద్ధి జరిగింది.
కోటి రూపాయల అభివృద్ధి అంటే ఏ విధమైన అభివృద్ధి?
అభివృద్ధి. రామ మందిర్ కాడ కళ్యాణ మండపము, కమిటీ హాల్స్, ప్రతి ఒక్క ఆ, కులాల కమిటీ హాల్స్ ఇచ్చిండు.
ఉమ్, ఉమ్.
ప్రతి ఒక్కటి వేసిండు.
సో మరి ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ఈ ఉచిత ఆరు గ్యారెంటీలు కాదప్ప ఇంకా మిగతా ఏదన్నా అభివృద్ధి జరుగుతుందా? సో దాని గురించి చెప్పండి ఏదన్నా.
చెప్పలేం సార్, అంత ఇప్పటికైతే ఇంకా అంతకంతే ఉంది, అంత అంతే ఉంది, ఇంకా డౌటే ఉంది.
ఇప్పటికైతే ఏం జరగలేదు. ఉమ్, ఉమ్, ఉమ్. సో పంటలు ఎండుతున్నాయన్న అని బాగా బీఆర్ఎస్ నాయకులు బాగా చెప్తున్నారు.
బీజేపీ. అవును సార్,
అది ఎంతవరకు నిజం? మీ ప- మీ ఊర్లో ఏమైనా పంటలు ఎండుతుంది?
నిజమే సార్. కరెంటు బాగా సతాయిస్తున్నది, బోర్లు తగ్గినాయి, కరెంటు కరెక్ట్ నాణ్యత లేదు, ఇరవై నాలుగు గంటలు అంటే కరెక్ట్ లేదు, వోల్టేజ్ తక్కువ వస్తున్నది, బోర్లు కాలిపోతున్నాయి.
కరెంటు ఉమ్, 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 ఉమ్. బోర్లు కాలిపోతున్నాయా? ఓకే ఓకే అన్న, thank you.